ఆయన ఏం చేసినా సంచలనమే. సమైక్యాంధ్ర ఉద్యమ కాలంలో ప్రకంపనలు సృష్టించిన నేత. రాష్ట్ర విభజన జరిగితే రాజకీయాల నుంచి తప్పుకుంటానని చెప్పి గత ఎన్నికల్లో బరిలోకి దిగనేలేదు. ఎన్నికల సర్వేలు చేపట్టి ఓటర్ల పల్స్ ని విశ్లేషించడంలో ఆంధ్ర ఆక్టోపస్ గా పేరుగాంచారు. ఆయనే లగడపాటి రాజగోపాల్. మరోసారి ఆంధ్ర ఎన్నికల్లో ఆయన కేంద్ర బిందువయ్యారు. తెలంగాణ ఎన్నికల్లో ఆయన సర్వే ఫలితాలు తలకిందులైనప్పటికీ ఏపీలో మరోసారి రాజగోపాల్ మకాం వేశారు. తన అనుచరుల ఇళ్లల్లో వివాహాది శుభకార్యాలకు హాజరవుతూ పబ్లిక్ పల్స్ ను పట్టుకుంటున్నారు. రాజకీయ పరిస్థితులను అంచనా వేస్తున్నారు. ఇదే సమయంలో రాజగోపాల్ ముందుకు ఇటీవల ఒక ప్రతిపాదన కూడా వచ్చిందట. ఆ సంగతులేంటో ఈ కథనంలో తెలుసుకుందాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటారంటూ సమైక్యాంధ్ర ఉద్యమ సమయంలో శపథం చేసిన లగడపాటి రాజగోపాల్ తన మాటకు కట్టుబడి రాజకీయాల నుంచి విరమించుకున్నారు. 2014 ఎన్నికల్లో ఆయన పోటీ చేయలేదు. తర్వాత కాలంలో ఆయన లాంకో వ్యాపారాలపై దృష్టి సారించారు. నష్టాల్లో నడుస్తున్న సంస్థలను గాడిలో పెట్టేందుకు ప్రయత్నించారు. మధ్యలో ఎన్నికల సర్వేలు కూడా చేపట్టారు. కర్ణాటక, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, ఢిల్లీ ఎన్నికల ఫలితాలను ఖచ్చితంగా అంచనా వేసి చెప్పగలిగారు. తెలంగాణ ఎన్నికల్లో మాత్రం రాజగోపాల్ సర్వే తారుమారైంది. ఆ సందర్భంగా ఆయనపై అనేక విమర్శలు వచ్చినప్పటికీ లగడపాటి మాత్రం తన పని తాను చేసుకుపోతున్నారు. ఇటీవల కాలంలో లగడపాటి రాజగోపాల్ విజయవాడలో ఎక్కువగా ఉంటున్నారు. ఒక పక్క ఎన్నికల సమయం, మరో పక్క పెళ్లిళ్ల సీజన్. ఈ తరుణంలో రాజగోపాల్ వ్యవహారం ఆసక్తికరంగా మారింది. 10 ఏళ్ల పాటు విజయవాడ ఎంపీగా పనిచేసిన లగడపాటికి ఆ నియోజకవర్గంతో పాటు కృష్ణా, గుంటూరు జిల్లాల్లో విస్తృత ప్రజా సంబంధాలున్నాయి. ఆయా చోట్ల ఉన్న అనుచరులు, పార్టీల నేతల ఇళ్లల్లోని శుభకార్యాలకు ఆయన వెళ్తున్నారు. ఈ సమయంలో అనేక మంది అభిప్రాయాలను అడిగి తెలుసుకుంటున్నారు. జనం నాడి పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నారు. ఈ హడావిడిలో ఉన్న రాజగోపాల్ వద్దకు 2 రోజుల క్రితం తెలుగుదేశం నేతలు వెళ్లారు. ఇటీవల టీడీపీ ఎమ్మెల్సీగా ఎన్నికైన ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు అశోక్ బాబు, నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ బుద్దా వెంకన్న రాజగోపాల్ ను మర్యాదపూర్వకంగా కలుసుకునేందుకు వెళ్లారు. గంటసేపు వారి మధ్య భేటీ జరిగింది. ఈ తరుణంలో ఆ ఇద్దరు నేతలు రాజగోపాల్ ను తెలుగుదేశం పార్టీలోకి రమ్మని కోరారు. దీనిపై లగడపాటి స్పందిస్తూ తాను రాజకీయాలకు దూరంగా ఉంటున్నానని, గతంలో తాను అన్న మాటకు కట్టుబడి ఉన్నానని, రాజకీయాల్లోకి వచ్చే ఆలోచన ఏదీ లేదని స్పష్టం చేశారు. ఎన్నికల సమయం కావడంతో ఏపీలో ప్రజల నాడి పట్టుకునేందుకు ఈసారి లగడపాటి బాగానే కసరత్తు చేస్తున్నారు. తెలంగాణ ఎన్నికల్లో ఆయన సర్వేకు ఎదురు దెబ్బ తగిలినప్పటికీ ఆయన సర్వేలపై కుతూహలం మాత్రం ప్రజల్లో తగ్గలేదు. ఆంధ్ర ఎన్నికల్లో ఎటువంటి సర్వేలతో ఆయన బయటకొస్తారో చూడాలి.